స్వాములు ఎంగిల్ చేత్తో దీవించకూడదు. ఖాళీ ఆకు చుట్టూ ఇలా నీళ్లు జల్లకూడదు. ఒకరిని చూసి ఒకరు ఇలాగే చేస్తున్నాం. అలా ఎందుకు చేయకూడదో తెలుసా?
చెప్పొచ్చుగా.
చెప్తా వినండి. ఇప్పటికీ మనం పాటించే ఎన్నో సాంప్రదాయాల్లో ఆకు చుట్టూ నీరు జల్లే సాంప్రదాయం ఒకటి ఉంది. దాన్నే చిత్రాహుతి అంటారు. ఇప్పుడు మనం ఫ్యాక్ట్ మాట్లాడుకునే ముందు మనం పాటించే పద్ధతి వెనక ఉండే నమ్మకాల గురించి మాట్లాడుకుందాం. మొదటిది, మన చుట్టూ ఎన్నో ప్రేతాత్మలు ఉంటాయని, అవి ఫుడ్కి అట్రాక్ట్ అవుతాయని, మనం అలా వాటర్తో లైన్ గీయడం వల్ల అవి లోపలికి ఎంటర్ అవ్వలేవని కొంతమంది నమ్ముతారు. మరికొంతమంది మనం తినే ముందు దేవుడికి సమర్పిస్తున్నట్టు కొంతమంది భావిస్తారు. ఇంకొంతమంది మనకు ఆ భోజనం ప్రసాదించినందుకు ఆ దేవుడికి కృతజ్ఞతలు తెలుపుతారు. బట్ యాక్చువల్ ఫ్యాక్ట్ ఏంటంటే, అప్పట్లో అందరూ అడవుల్లో, పల్లెటూరులో కిందన కూర్చొని తినేవారు. సో ఆ ఫుడ్ స్మెల్ కి చీమలు, పురుగులు అట్రాక్ట్ అయ్యేవి. అండ్ ఆల్సో కిందన కూర్చొని తింటుంటే వడ్డించేటప్పుడు దుమ్ము ధూళి ఆకు మీద పడే ఛాన్సెస్ ఉన్నాయి. అందుకే చిత్రాహుతి అనే పద్ధతితో ఆకు చుట్టూ నీరు జల్లేవారు. దానివల్ల దుమ్ము, ధూళి, చీమ, పురుగులు లోపలికి రావు. అందుకే ఇంకా ఆకు ఖాళీ అయిపోయిన తర్వాత ఆకులోనే చేయి తడిపేసుకోవాలి. అది పద్ధతి. స్వామి శరణం.